జై జగన్.
అన్నా, నువ్వు అడ్డం వస్తున్నావు అన్నా.
ఓకే.
అడ్డం ఏం?
మునిరెడ్డి, నాగేంద్ర, జాఫర్, బాబు, ఆంజనేయులు, కాటం శేఖర్, శ్రీనివాసులు.
అసలు కొంచెం
అన్నా?
కొంచెం రావాలి.
ఒక్క మాట చెప్తా గుర్తుపెట్టుకోండి. జగన్ ఏమి చెప్పినా ఒక్క మాట చెప్తా గుర్తుపెట్టుకోండి. జగన్ అంటే, జగన్ చెప్పే మాట అంటే నిజం. చంద్రబాబు నాయుడు అంటే, చంద్రబాబు నాయుడు చెప్పే మాటలంటే అబద్ధం. నిజం జీవితంలో ఉంటుంది, అబద్ధం ఊహలో ఉంటుంది. అర్థమైందా తల్లులు? అబద్ధం ఎక్కడ ఉంటుంది? ఊహల్లో ఉంటుంది. కళ్ళు మూసుకొని పడుకునేప్పుడు నాకు లాటరీ తగిలితే 10 కోట్లు వచ్చింది, ఆడ మిద్దె కట్టించేట్టుంటుంది, నా బిడ్డకు పెళ్లి చేసే 3 కోట్లు ఇచ్చా, నా కొడుకు ఆ ఫ్యాక్టరీ కట్టించా, నా మొగునికి ఇది తీపిచ్చా అని కళ్ళ బాగా ఉంటుంది. మళ్ళీ కళ్ళు తెరిచి చూస్తే మగ్గం నేయాల, మగ్గం నేయాలనా, అంగడికి పోవాలనా? ఇది కథ. నిజము జీవితంలో ఉంటుంది. నిజం జీవితంలో జరిగేది. జగన్ చెప్పేది జరిగేది. చంద్రబాబు నాయుడు చెప్పేది ఊహలకు మాత్రమే పరిమితి అయ్యేది, అబద్ధం. అది జరగదు, జరగదు, జరగదు. ఒక్కసారి మోసం చేస్తాడమ్మా చంద్రబాబు నాయుడు, చేసినాడు మిమ్మల్ని అందరినీ.